సో ఎందుకు చిరాకు కారణం, కోపానికి కారణం, ఆవేశానికి కారణం తెలుసా? నీకు సమాధానం లేకపోవడం, సఖ్యత లేకపోవడం, ఎవరో అంటే నీకు గిట్టకపోవడం, ఫలితంగా కోపాన్ని ఆవేశాన్ని మాటి మాటికి ప్రదర్శించటం. 5 విషయాలు మీతో పంచుకున్నాను. ఈ 5 విషయాలు ఒకవేళ మన జీవితంలో ఉన్నట్లయితే సరిచేసుకుంటే ఎంత బాగుంటుంది. మొదటిగా, ఇతరులతో పోల్చుకోవద్దు. నువ్వు ఇతరులతో పోల్చుకున్నంతకాలము కోపము, ఆవేశము, ఆగ్రహము, ఫ్రస్ట్రేషన్, చిరాకు, పరాకులు ఉంటాయి. 2, నువ్వు అనుకున్నది జరగనప్పుడు ఖచ్చితంగా కోపంతో రగిలిపోతూ ఉంటావు. ఒకవేళ నీ జీవితంలో అనుకున్నది పొందుకోలేకపోతున్నట్లయితే, విజయాన్ని సాధించలేకపోతున్నట్లయితే ప్రార్థన చేయి. ప్రార్థన నీకు విజయాన్ని తీసుకొస్తుంది. సమాధానం లేని చోట, సఖ్యత లేని చోట కోపము, ఆవేశము, ఆగ్రహము పరిపాలన చేస్తుంది. ఒకవేళ నీ జీవితంలో, నీ ఇంటిలో సమాధానం లేదు కాబట్టి కోపతాపాలు, ఆవేశ ఆగ్రహాలు పరిపాలన చేస్తున్నట్లయితే ప్రార్థన చేయి. ప్రభువా, నాకు అర్థమైంది ఎందుకు మాటి మాటికి కోపం అంటే, నా భర్త అంటే నాకు గిట్టదు, నా భార్య అంటే నాకు గిట్టదు, నా కోడలంటే నాకు గిట్టదు, నా అత్త అంటే నాకు గిట్టదు, మా అల్లుడు అంటే నాకు గిట్టదు, అందుకే ఈ కోపతాపాలు. ఎందుకు నీకు మాటి మాటికి కోపం వస్తుంది? ఇతరులతో పోల్చుకుంటున్నావు కాబట్టేగా. ఎందుకు నీకు మాటి మాటికి కోపం వస్తుంది? నువ్వు అనుకున్నది సాధించలేకపోయావనేగా. ఎందుకు నీకు మాటి మాటికి కోపం వస్తుంది? ఓడిపోయావనేగా. ఎందుకు నీకు మాటి మాటికి కోపం వస్తుంది? ఏమీ చేయలేక నిస్సహాయ స్థితికి చేరిపోయాననేగా. ఎందుకు నీకు మాటి మాటికి కోపం వస్తుంది? గిట్టకేగా, సఖ్యత సమాధానం లేకేగా. ఏ విషయంలో నీకు కోపం వస్తుందో, ఎందుకు కోపం వస్తుందో నువ్వు గమనించావుగా. కనీసం ఈరోజైనా సరిచేసుకో, సమాధానంగా జీవించు.